Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
Podili tahsildar Venkatakrishna Reddy group one పరీక్షల కోసం యాభై రెండు రోజులు సెలవు పెట్టడంతో కొనకనమిట్ల తహసీల్దార్గా పనిచేస్తున్న సురేష్కు పొదిలి తహసీల్దార్గా అదనపు బాధ్యతలు అప్పజెప్తూ జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా శనివారం నాడు ఉత్తర్వులు జారీ చేయడంతో హుటాహుటిన పొదిలి తహసీల్దార్గా అదనపు బాధ్యతలు స్వీకరించి గత పదిహేను రోజులుగా పెండింగ్లో ఉన్న అన్ని సర్టిఫికెట్పై సంతకాలు చేశారు. దాంతో గత పదిహేను రోజులుగా ఉన్న పెండింగ్ సర్టిఫికేట్ల సంతకాల సమస్య పరిష్కారం అయింది.